కాంగ్రెస్ ఇండియా కూటమి అభ్యర్థి కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎంపీల పాత్ర, తెలుగు రాష్ట్రాల పార్టీల యొక్క వ్యవహారం చాలా క్రియాశీలకంగా కూడా ఉన్నట్లుగా ఢిల్లీలో మనకు కనిపిస్తుంది. ఒకవైపు ఏజెంట్లు కావచ్చు, అలానే ఓటర్లు, ఇవన్నీ కూడా చూస్తే బీఆర్ఎస్ దూరంగా ఉంటుంది, కానీ మిగిలినటువంటి వారందరూ చాలా యాక్టివ్గా ఉన్నట్లుగా ఉన్నారు. ఏంటి అసలు అక్కడ ఏం జరుగుతోంది? ఇక్కడ ఏపీలో ఏమో వైఎస్ఆర్సీపీ ఇవాళ కూటమి ప్రభుత్వం పైన అన్నదాత పోరని కార్యక్రమం శ్రీకారం చుట్టింది. మరి ఢిల్లీలో ఏ రకంగా ఉన్నారు? ఢిల్లీలో ఎలా వ్యవహరిస్తున్నారు?
ఖచ్చితంగా శ్రీహరి, ఇందాక మీరు చెప్పినట్లుగా వైఎస్ఆర్సీపీ ఢిల్లీలో దోస్తీ గల్లీలో కుస్తీ అన్నట్లుగానే వాళ్ళ వ్యవహారం మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి 11 మంది ఎంపీలు ఓటేయకపోయినా సిపి రాధాకృష్ణ గెలిచే అవకాశం ఉంది, ఎన్డీఏ అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది. వాళ్ళు మద్దతు అవసరం లేదు. కానీ అంటే ఇప్పుడు మొత్తం 769 మంది ఇప్పుడు టోటల్ ఓట్స్ వేయబోతున్నారు. 769 మందిలో మీకు మ్యాజిక్ ఫిగర్ తీసుకుంటే 385 మాత్రమే ఉంది. మ్యాజిక్ ఫిగర్ కి ఇంకా 40 సీట్లు అధికంగా ఎన్డీఏకి ఉన్నాయి. అంటే 425 సీట్లు ఎన్డీఏకి ఇటు లోక్సభలో కానీ రాజ్యసభలో ఇద్దరు కలుపుకుంటే 425 సీట్లు ఉన్నాయి.
అవును
మ్యాజిక్ ఫిగర్ 385 అంటే మ్యాజిక్ ఫిగర్ కి 40 సీట్లు అధికంగా ఉన్నప్పుడు ఈ 11 వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి 11 ఎంపీల మద్దతు అవసరమే లేదు. కానీ వాళ్ళు కావాలని వాళ్ళు ఇవ్వటం అంటే వాళ్ళు అడగటం అయితే అన్ని పార్టీలను అడిగారు. నిజానికి సిపి రాధాకృష్ణ ఏకాభిప్రాయంతోనే మనం ఉపరాష్ట్రపతిని చేద్దామని అన్ని ఇటు ప్రతిపక్షాలను కూడా అడిగారు, ఇండియా కూటమికి సంబంధించిన నేతలను కూడా అడిగారు. కాబట్టి ఆయన సిపి రాధాకృష్ణ ఆర్ఎస్ఎస్ భావజాలం ఉంది కాబట్టి ఆయనకి మద్దతు ఇవ్వమని చివరిలో మళ్ళీ క్యాండిడేట్ ని పెట్టడం జరిగింది. మొదట్లో అందరినీ అడిగినప్పుడు మీరు ముందు మీ అభ్యర్థి ఎవరో చెప్పండి, ఆ తర్వాత ఆయన ఏకాభిప్రాయంగా ఎన్నుకోవాలా లేదా అన్నది మేము చెప్తామంటూ ఖర్గే గాని సోనియా గాని వీళ్ళంతా చెప్పారు. సిపి రాధాకృష్ణ అనౌన్స్ చేసిన తర్వాత ఇక ఆయన ఆర్ఎస్ఎస్ భావజాలం కాబట్టి ఆయన ఇచ్చేయమన్నారు. కానీ వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముంది అన్నదే ఇప్పుడు ప్రశ్న. ఇప్పుడు వాళ్ళు ఇవ్వకపోయినా కూడా వాళ్ళకి 49 ఉన్నాయి, పైగా బీఆర్ఎస్ 4 సీట్లు వాళ్ళు ఇందులో పోటీ చేయట్లేదు. దాంతో ఇంకా మ్యాజిక్ ఫిగర్ తగ్గింది, శిరోమణి అకాలీదళ్ తగ్గింది. తర్వాత మిగతా నేతలు కూడా మనం చూసుకుంటే మిగతా పార్టీ కూడా మన బీజేడీ కూడా 7 సీట్లు ఉన్నాయి, వాళ్ళ దీన్ని కూడా తగ్గింది.
అవును
కాబట్టి ఇప్పుడు వీళ్ళ యొక్క అవసరం లేకపోయినా కూడా ఇంకా ఇప్పుడు వీళ్ళకి ఏదైతే మ్యాజిక్ ఫిగర్ కావాల్సినటువంటి 40 సీట్లు అధికంగా ఉన్నాయి. తర్వాత అటు ప్రతిపక్షాలకు సంబంధించి ప్రతిపక్షాలకి 50 సీట్లు తక్కువగా ఉన్నాయి.
అట్లాంటప్పుడు వీళ్ళు ఇవ్వటాన్ని బట్టి చూస్తుంటే, పైగా నిన్న మనం ఏదైతే ఉండవల్లి చెప్పినటువంటి ఒక స్టేట్మెంట్ కూడా చాలా ముఖ్యమైనటువంటి స్టేట్మెంట్. ఆయన చేసినటువంటి స్టేట్మెంట్ మనం చూస్తే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా పోటీ చేసి వైసీపీ అక్కడ ఓడిపోయింది. ఇప్పుడు ఎన్డీఏకి చెందినటువంటి వ్యక్తికి ఎలా ఓటేస్తుంది అన్నది అందరూ అడుగుతున్నటువంటి ప్రశ్న.
అవును
పైగా సుదర్శన్ రెడ్డి తెలుగువాడు, సోషలిస్టు, రాజ్యాంగాన్ని నిలబెట్టే ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి, నిజంగా నిలబెట్టగలరు కూడా. సో అటువంటి వ్యక్తికి, అది పైగా ఆయన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, జగన్ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఒక ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ చేస్తున్నప్పుడు ఆయనకు మద్దతు ఇవ్వకుండా ఇక్కడ ఎన్డీఏకి మద్దతు ఇవ్వటం అంటే ఇది ఖచ్చితంగా ఆపర్చునిస్టిక్ పాలిటిక్స్ నే ఆయన ఉపయోగించుకుంటున్నారు అన్నది అందరూ చెప్తున్నటువంటి మాట.
అవును
ఇప్పుడు అందరి దృష్టి కూడా వైసీపీ మీదనే ఉంది. ఈ రోజు ఉదయం అంటే నిజానికి మీకు ఒక విషయం ఇక్కడ చెప్పాలి శ్రీహరి, ఎంపీలు ఏదైతే సిపి రాధాకృష్ణకు మద్దతు ఇస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీలందరినీ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వారంతా వాళ్ళ వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఇళ్లకెళ్ళే కలవడం జరిగింది.
అవును.
నిన్న టీడీపీ.